ఈ రోజు ప్రతిపక్ష నేత చంద్రబాబుకు చాలా కీలకంగా మారింది. ఓవైపు సుప్రీంకోర్టులో స్కిల్ స్కామ్ క్వాష్ పిటిషన్ విచారణ, మరోవైపు ఏసీబీ కోర్టులో కస్టడీ బెయిల్ పిటిషన్ల తీర్పు రానుంది. హైకోర్టులో inner ring road case, fibre net, అంగళ్ల కేసులపై చంద్రబాబు ముందస్తు బెయిల్ పిటిషన్లపై తీర్పులు పెండింగ్లో ఉన్నాయి. ఏసీబీ కోర్టులో స్కిల్ కేసులో చంద్రబాబు బెయిల్ కస్టడీ పిటిషన్లపై వాదనలు ముగిశాయి. ఈ రోజు తీర్పు వెల్లడిస్తామని న్యాయమూర్తి తెలిపారు. ఇక హైకోర్టులో inner ring road, fibre net, అంగళ్ల కేసులో చంద్రబాబు ముందస్తు బెయిల్ కోరుతూ వేసిన పిటిషన్లపై వాదనలు ముగిశాయి. న్యాయస్థానం తీర్పును రిజర్వ్లో పెట్టింది. ఈ రోజున వీటిపై తీర్పు వచ్చే అవకాశం ఉంది. చంద్రబాబుకు ఈ రోజు చాలా కీలకంగా మారింది. ఓవైపు సుప్రీంకోర్టులో స్కిల్ స్కామ్ క్వాష్ పిటిషన్ విచారణ, మరోవైపు ఏసీబీ కోర్టులో కస్టడీ బెయిల్ పిటిషన్ల తీర్పు అయితే ఈ రోజు రానుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి గాలిబ్ అందజేస్తారు. గాలిబ్,
సో మొత్తము ఈరోజు చంద్రబాబుకు ఒక కీలకమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు సుప్రీంకోర్టులో, హైకోర్టులో, దాంతో పాటు ఏసీబీ కోర్టులో మూడు కేసుల్లో కూడా కీలక అంశాలకు సంబంధించి నిర్ణయాలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రధానంగా సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ పై ఈరోజు విచారణ జరగబోతుంది. ఇది యాభై తొమ్మిదవ కేసుగా అక్కడ నమోదైన నేపథ్యంలో మధ్యాహ్నానికి కేసు విచారణ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబుకు సంబంధించి మూడు అంశాలు, ఒకటి ఎఫ్ఐఆర్ రద్దు చేయడం, దాంతో పాటు జ్యుడిషియల్ రిమాండ్ నుంచి కూడా రిలీజ్, దాంతో పాటు పూర్తిగా స్కిల్ స్కామ్ సంబంధించిన విచారణ క్లోజ్ చేయడం. ఈ మూడు అంశాలకు సంబంధించి వినతులతోని ఆయన క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. దానిపై గతంలో ఈ నెల మూడో తారీఖున విచారణ జరిగాయి. ప్రధానంగా చంద్రబాబు తరపున సిద్ధార్థ లూథ్రా, దాంతో పాటు హరీష్ సాల్వే తన వాదన వినిపిస్తే, ఇటు రాష్ట్ర ప్రభుత్వం సిఐడి తరపున ముకుల్ రోహత్గి తన వాదనలు వినిపించిన నేపథ్యంలోనే ప్రధానంగా సెవెంటీన్ ఏ మీద ఇరుపక్షాలకు సంబంధించిన వాదనలు జరిగాయి. మరింత విచారణను జరిపేందుకు ఈ రోజుకు వాయిదా వేసిన సుప్రీంకోర్టు దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠ రేపుతుంది. ఇలా ఉంటే హైకోర్టు దాంతో పాటు ఏసీబీ కోర్టులోనే మొత్తం ఆరు ఆరు పిటిషన్లకు సంబంధించిన తీర్పు ఈ రోజు రాబోతుంది. ఇప్పటికే ఆరు పిటిషన్లకు సంబంధించిన విచారణ పూర్తి అయింది. ప్రధానంగా ఏసీబీ కోర్టులో చంద్రబాబుకు సంబంధించిన కస్టడీతో పాటు స్కిల్ స్కామ్ సంబంధించిన బెయిల్ పిటిషన్ రెండు అంశాలకు సంబంధించి సుదీర్ఘంగా రెండు రోజుల క్రితమే వాదనలు ముగిసిన నేపథ్యంలో సోమవారం తీర్పు వెల్లడిస్తామని కూడా న్యాయస్థానం చెప్పిన నేపథ్యంలోని ఈ రోజు ఈ రెండు కేసులకు సంబంధించి తీర్పు రానుంది. ఇలా ఉంటే హైకోర్టులోని మొత్తం చంద్రబాబుకు సంబంధించి బెయిల్ కోసం మొత్తం మూడు అంశాలు skill scam, inner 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 ring road, fibre net, దాంతో పాటు అంగళ్ళు, ఈ మూడు కేసులకు సంబంధించి చంద్రబాబు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. ఎందుకంటే ఇన్నర్ రింగ్ రోడ్ అట్లాగే స్కిల్స్ కి ఫైబర్ నెట్ కి సంబంధించి సిఐడి ఏసీబీ కోర్టులోని పీటీ వారెంట్ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో వీటిని బెయిల్ కోసం హైకోర్టుకు ఆశ్రయించిన నేపథ్యంలో ఈ రెండు మూడు అంశాలకు సంబంధించి inner ring road, fibre net, దాంతో పాటు అంగళ్ళకు సంబంధించి చంద్రబాబు ఇప్పటికే ఇప్పటికే వాదనలు ముగిశాయి. చంద్రబాబు వేసిన బెయిల్ పిటిషన్ పై ఈ రోజు పదిన్నరకి తీర్పు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఓవరాల్ గా చంద్రబాబు కేసులకు సంబంధించి ఈ రోజు చాలా కీలక నిర్ణయాలు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలోనే సర్వత్రా ఉత్కంఠ రేగుతుంది. ఎటువంటి నిర్ణయాలు కోర్టు తీసుకోబోతున్నాయి అనేది మాత్రం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
Right, thank you Ghalib. Chandrababu bail custody petition pi A C B court నిర్ణయం ప్రకటించనుంది ఈ రోజు. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మోహన్ అందజేస్తారు. మోహన్,
మార్నింగ్ శిరీష. ప్రస్తుతం మన చంద్రబాబు కేసుల విషయంలో నేడు కీలకమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ముందు కింద కింద కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు విచారణలో తీర్పులు రానున్నాయి ఈ రోజు. ఎలా అయితే ఏదైతే చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి కేసుల్లో ఆ పూర్తిగా దిగువ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు కూడా చంద్రబాబు దాఖలు చేసినటువంటి ఆ అన్ని పిటిషన్లపై కూడా ఆ విచారణ విచారణలు తీర్పులు, అంటే కొన్ని కొన్ని కేసుల్లో విచారణ జరగనుంది, కొన్ని కేసుల్లో తీర్పులు రానున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో సిఐడి తనపై ఏదైతే నమోదు చేసినటువంటి కేసును ఈ కొట్టేయాలని రిమాండ్ స్క్వాష్, అలాగే మొత్తం ఈ సుప్రీంకోర్టు చంద్రబాబు తలుపు తట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో స్క్వాష్ పిటిషన్ మీద ఈరోజు విచారణ, కీలకమైన విచారణ ఉంది. ఎందుకంటే కదా రెండు సార్లు కూడా మన సుప్రీంకోర్టులో ఆ ఇష్యూ ఆ సమస్య పోద్దని చెప్పేసి ఆశించినటువంటి తెలుగు తమ్ముళ్లకు ఆ నిరాశ మిగిలింది. ఏదైతే అక్టోబర్ తొమ్మిదికి వాయిదా వేయడంతో ఈ రోజు దీనికి విచారణ వచ్చింది. దీని ఈ రోజైనా ఒక కంక్లూజన్ వస్తుందని చెప్పేసి ఆ తెలుగు తెలుగుదేశం పార్టీ నేతలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇక ఇదే కేసులో ఏదైతే బెయిల్ మంజూరు చేయాలని చెప్పి ఆ చంద్రబాబు పిటిషన్ ఆ పిటిషన్ వేశారు ఈ విజయవాడలోని ఏసీబీ కోర్టులో. దీనిపై కూడా సోమవారం ఈ రోజు నిర్ణయం తీసుకొని ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ దీనిపై కూడా కొంత ఆ ఏదైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక మరోవైపు చూసుకుంటే పోలీస్ కస్టడీ, ఇదే కేసులో పోలీస్ కస్టడీకి సంబంధించి సిఐడి వేసినటువంటి పిటిషన్ ను ఆ ఇది దాని మీద కూడా ఏసీబీ కోర్టు ఈ రోజే ఉత్తర్వులు జారీ చేయాలి. ఎందుకంటే ఈ కేసులో ఈ రెండు వ్యవహారాల మీద డిఫరెంట్ గా ఇస్తుందా లేకపోతే రెండింటికి కలిపి ఒకటే తీర్పు ఇస్తుందా అనేది ఈ రోజు తెలియనుంది. అలాగే శుక్రవారం ఏసీబీ కోర్టులో వాదనలు మొత్తం ఈ కేసుకి సంబంధించి వాదనలన్నీ కూడా మూసిని ఈ కేవలం తీర్పు మాత్రమే రిజర్వ్ చేశారని చెప్పేసి ఆ రోజు న్యాయమూర్తి చెప్పడంతో సోమవారం సోమవారం ఈ రోజు కూడా క్లియర్ గా వీటిపై కూడా ఒక అవగాహన వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అలాగే హైకోర్టులో హైకోర్టులో చూసుకుంటే చంద్రబాబుకు సంబంధించి మూడు బెయిల్ పిటిషన్లు సోమవారం ఆ తీర్పులు వెలువ వెలువడి ఉన్నాయి. ఏదైతే రాజధాని Amaravati inner ring road case ఒకటి, అంగళ్ళ కేసు ఒకటి, ఫైబర్ నెట్ కేసులు ఒకటి, ఈ మూడింటిపై కూడా బెయిల్ కోసం చంద్రబాబు వేరువేరుగా దాఖలు చేశారు పిటిషన్లు. ఈ నేపథ్యంలో ఇటీవల ఈ కేసులకు సంబంధించి ఆ ఇరు ఈ ఇరువైపు ఉన్నటువంటి న్యాయవాదులు ఇద్దరు కూడా వాదనలు వినిపించారు వేరువేరుగా. ఆ ఈ వాదనలు అయితే ముగియడంతో కే హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె సురేష్ రెడ్డి తీర్పులను రిజర్వ్ చేశారు. ఈ దీనిపై కూడా ఒక ఆ ఏదైతే ఈ విషయాన్ని ఆ క్లియర్ గా మ్యాజిస్ట్రేట్ ఈ రోజు గనక తీర్పిస్తే దీనిపై కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇలా మూడు పిటిషన్లు కూడా న్యాయమూర్తి ఈ సోమవారం నిర్ణయిస్తారని చెప్పేసి గతంలో మనం చెప్పిన నేపథ్యంలో ఈ రోజు ఈ ఈ మూడు పిటిషన్ పై కూడా తెలుగు తమ్ముళ్ళందరూ కూడా, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. వీటన్నిటిని కూడా న్యాయ పోరాటం చేయడానికి లోకేష్ ఢిల్లీ వెళ్ళడంతో ఢిల్లీ నుంచే చక్రం తిప్పుతున్నట్లు తెలుస్తుంది. అక్కడి నుంచే న్యాయ నిపుణులందరితో కూడా సలహాలు సంప్రదింపులు చేసి పూర్తిగా ఏ ఏ కేసులో ఎట్లాగా నిర్ణయం తీసుకోవాలి, ఏ ఏమేమి వివరాలు తీసుకోవాలనే అంశాలపై అన్నిటిలో ఒక క్లారిటీ వచ్చి ఎక్కడికెక్కడ ఆ ఏం చేయాలనే విషయాన్ని కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. Sirisha.
Right, thank you Mohan. Skill కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్ట్ అయి నేటికి ఖచ్చితంగా నెల రోజులైంది. గత నెల తొమ్మిదిన ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు చంద్రబాబును అరెస్టు చేసినట్లుగా సిఐడి ప్రకటించింది. ఆయనపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసిన పోలీసులు రోడ్డు మార్గాన విజయవాడ తీసుకెళ్లారు. ఉదయం పది గంటలకు, అదే తర్వాత ఉదయం ఆరు గంటల నుండి ఏసీబీ కోర్టులో హాజరుపరచగా జూడి అంటే పదవ తేదీన ఉదయం ఆరు గంటలకు ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు తీర్పు వెలువడింది. అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకు ఆయన జైలు లోపలికి వెళ్లిపోయారు. ఈ రోజైతే చంద్రబాబుకు సంబంధించిన కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. స్కిల్ కేసుపై ఆయన వేసిన క్వాష్ పిటిషన్ నేడు సుప్రీంలో విచారణకు రానుంది. అయితే చంద్రబాబు అరెస్ట్ అయి నెల రోజులైన నేపథ్యంలో ప్రస్తుతం అందరి దృష్టి సుప్రీం ఆదేశాలపైనే ఉంది. ఇక inner ring road, Angallu, fibre net కేసుల్లో బెయిల్ పిటిషన్లపై హైకోర్టు తీర్పులు ఇవ్వనుండగా బెయిల్ కస్టడీ పిటిషన్లపై ఏసీబీ కోర్టు నిర్ణయం ప్రకటించనుంది. ఈ ప్రకటనకు సంబంధించి కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఇతరత్ర టీడీపీ నేతలు అవ్వచ్చు, ఉత్కంఠగా పరిస్థితులు అయితే నెలకొన్నాయి.